ఆరోగ్యానికి ఎంతో మంచిదైన మునగాకుతో ఈరోజు నేను మంచి రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో మనకు హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయండి. మునగ ఆకుతో పాటు కూడా అందులో ఉండే పువ్వును కూడా మనము ఇందులో వాడచ్చండి. పువ్వును కూడా తినచ్చు, చాలా మంచిదండి హెల్త్కి. ఈ మునగాకు వేపుని తయారు చేసుకోవడం కోసము ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి ఒక కప్పు కందిపప్పును వేసుకుని 2 సార్లు బాగా వాష్ చేసుకుని 3 కప్పుల దాకా నీళ్ళను వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద ఉంచి ఒక విజిల్ వేపించండి. ఇలా కందిపప్పును ఉడికించి పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఒక బాండీని ఉంచుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్, అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలు, 1 టీ స్పూన్ దాకా మినప్పప్పు, 1 టీ స్పూన్ దాకా శనగపప్పును వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. పోపు కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీ స్పైసీని బట్టి అయితే వేసుకొని చిన్న మంటతో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడం కోసము కొద్దిగా ఉప్పును వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూడండి, కందిపప్పును ఉడికించుకున్నాం కదా. ఇలా మెత్తగా కందిపప్పును ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనము ఇలా ఒక విజిల్కి 80% ఉడికిందండి కందిపప్పు అనేది. ఇందులోకి మరొక గ్లాస్ నీళ్ళను వేసేసుకొని ఆ తర్వాత ఇందాక వాష్ చేసి పెట్టుకున్న మునగాకును ఇందులోకి వేసుకోండి. మునగాకును మనము ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. అందుకోసమే ఇలా 80% కందిపప్పును ఉడికించుకున్న తర్వాత అందులోకి మునగాకును కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసి 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉడికించండి. ఇది ఉడికే లోపలే మరొక పక్కన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేయించుకుంటున్నాం కదా. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి ఉల్లిపాయ ముక్కల్ని. ఇలా మునగాకును 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక స్ట్రైనర్ని తీసుకొని అందులోకి వడగొట్టేసుకోండి. ఇందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ నీళ్ళని కూడా మనము రసం పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుందండి రసం కూడా. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ వాటర్ పడేయకుండా రసం పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకుని చల్లార్చుకోండి. మరొక పక్కన ఇలా ఉల్లిపాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ని మొత్తం కూడా తీసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకుని బాగా కలపండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడే మనము టేస్ట్ చేసేసుకుని కాస్తంత సాల్ట్ని వేసుకుని మిక్స్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన మునగాకు ఫ్రై రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.